హాయ్ అండి. నమస్తే. ఈ వీడియోలో లేటెస్ట్‌గా వచ్చినటువంటి చంపస్వరాలు, పాపడి చైన్స్‌తో పాటు ఇయర్ రింగ్స్ కలెక్షన్స్, జుమ్కా డిజైన్స్‌ని షేర్ చేయబోతూ ఉన్నానండి. సో, ఈ కలెక్షన్ అంతా కూడా సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని న్యూ బ్రాంచ్ నుండి విజిట్ చేస్తూ ఉన్నామండి. Store pillar number seven seventy one దగ్గర లొకేట్ అయి ఉంటుంది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్‌గా స్టోర్‌కి విజిట్ అవ్వండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. లేట్ చేయకుండా కలెక్షన్ అంతా కూడా క్లియర్‌గా ఒకసారి చూసేద్దాము.
Kotha bangaru lokam.
ఫస్ట్ చంపస్వరాల కలెక్షన్స్‌ని చూస్తూ ఉన్నామండి. ఇవన్నీ కూడా లేటెస్ట్‌గా వచ్చినటువంటి ట్రెండీ డిజైన్స్ అండి. సో, ప్రెజెంట్ ఎక్కువగా నక్షి జ్యువెలరీనే ఇష్టపడుతూ ఉన్నారు కాబట్టి అదే కైండ్ ఆఫ్ జ్యువెలరీకి మ్యాచ్ చేసుకునే విధంగా చక్కగా మనకి ఈ విధంగా లేటెస్ట్ కలెక్షన్ అనేది సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని pillar number seven seventy one బ్రాంచ్‌లో అయితే తెప్పించారండి. కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ డీటెయిలింగ్ చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా అందంగా అయితే ఉన్నాయి. ఈవెన్ వేర్ చేసినా కూడా ఆ లుక్ అనేది డిఫరెంట్‌గా అయితే ఉంటుంది. లైక్ మన దగ్గర ఉండేటువంటి నక్షి కైండ్ ఆఫ్ Jumkas కానివ్వండి, చాంద్ బాలీస్ కానివ్వండి, పేర్ చేసుకొని చక్కగా వేర్ చేసుకోవచ్చు. చాలా అందంగా ఉన్నాయండి. అండ్ ఈ కలెక్షన్స్‌లో మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి పింగ్ చేయండి. మీకు పింగ్ చేసిన రోజు ఉండే గోల్డ్ ప్రైస్ ప్రకారం క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారండి. అండ్ ఫైనల్ చేసుకుంటే వేస్టేజెస్ అవి కూడా లెస్ అవుతాయి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. సో ఇవాళ మనం చూసేటువంటి డిజైన్స్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మ్యాంగో ఫినిషింగ్లో కానివ్వండి, ఫ్లవర్ డిజైన్లో ఇలా మనకు different patterns two line, three line ప్యాటర్న్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్నీ కూడా మనకు ట్వంటీ గ్రామ్స్ అబోవ్ ఉంటాయండి. Because ఇవి నక్షి డీటెయిలింగ్లో కొంచెం హెవీగా వచ్చినటువంటి మోడల్స్ కాబట్టి. నెక్స్ట్ ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నటువంటి పర్ల్ చంపస్వరాలండి. సో మోస్ట్ ట్రెండింగ్ ఉన్నాయి. ఇందులో మనకు త్రీ లైన్ నుంచి అప్ టు సిక్స్ లేయర్స్ వరకు కూడా యూస్ చేస్తూ ఉన్నారండి. సో ఇప్పుడైతే మనం ఫోర్ స్టెప్స్లో ఉన్నటువంటి model eleven point five nine five grams gold వెయిట్లో చూస్తూ ఉన్నాము. అండ్ ఈ డిజైన్ వచ్చేప్పటికి శివగామి ఇయర్ రింగ్స్ అండి. సో ఇవి కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. And twenty six point seven four three grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. నెక్స్ట్ అయితే మనము మాంటికా కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నాము. ఇందులో కూడా మనకు స్మాల్ మాంటికాస్, లాంగ్ మాంటికాస్, టూ టైప్స్ ఆఫ్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. ఈ కలెక్షన్ అంతా కూడా మనకు సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని pillar number seven seventy one బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. అండ్ ఈ డిజైన్ చూస్తే మనకు నక్షి డీటెయిలింగ్లో వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుందండి. అండ్ మీడియం లెంత్ ఉంది. And nine point one two one grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి.
అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. So every day new collection అనేది మన ఛానల్ త్రూ ఎక్స్ప్లోర్ అవుతూనే ఉంటుంది. అండ్ మన కొత్త బంగారు లోకం అఫీషియల్ Instagram పేజ్లో కూడా డిజైన్స్ అనేది ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేయండి. అండ్ అలాగే ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి వితౌట్ గాడ్ మోటివ్స్ డీప్ నక్షి డీటెయిలింగ్లో వన్ ఆఫ్ the design అండి. So ten point four double eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. లాకెట్ కొంచెం బ్రాడ్ లుక్లో వస్తుంది. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు నక్షి పాలిష్లో పీకాక్ మోటివ్స్తో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. పోటా స్టోన్స్ వచ్చాయండి. Pearls and bead drops include చేస్తూ డీప్ నక్షి డీటెయిలింగ్లో డిజైన్ చేశారు. Nine point nine six seven grams ఉందండి గోల్డ్ వెయిట్. స్మాల్ మాంటికాలో క్యూట్ ప్యాటర్న్ అండి. సో ఇది కూడా మనకు డీప్ నక్షి డీటెయిలింగ్లో పికాక్ మరియు మ్యాంగో ఫినిషింగ్ కాంబినేషన్లో వచ్చేసింది. Seven point eight two one grams of gold weight ఉందండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్, ఈ ప్యాటర్న్ కూడా మనకు డీప్ నక్షి డీటెయిలింగ్లో అమ్మవారితో వస్తుంది. అలాగే six point six eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ స్మాల్ మాంటికాలో ఇది ఇంకొక మోడల్ అండి. సో ఈ డీటెయిలింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పోటా స్టోన్స్తో హైలైట్ అయింది. Five point double three five grams ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు స్మాల్ మాంటికాలో Lakshmidevi peacock detailing with chandbali finishing అనమాట. Six point one nine grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా అమ్మవారు పికాక్స్ మరియు మ్యాంగో ఫినిషింగ్తో పాటు బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్ కాంబినేషన్లో వచ్చేసింది. Five point double eight grams ఉందండి. సో నెల్లూరు వర్క్లో కావాలి అనుకుంటే ఇలా మనకు డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకు మల్టీ స్టోన్ వస్తుందండి. Seven point zero six nine grams ఉంది గోల్డ్ వెయిట్. నక్షి డీటెయిలింగ్లో చాంద్బాలి లాకెట్తో వచ్చినటువంటి ప్యాటర్న్ అండి. Five point five four five grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు చాంద్బాలి ఫినిషింగ్లోనే మరొక మోడల్ అనమాట. వితౌట్ గాడ్ మోటివ్స్ పీకాక్స్తో ఎలివేట్ అవుతూ వచ్చేసింది. Six point one double two grams ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు చాంద్బాలి ఫినిషింగ్లోనే మిడిల్లో వచ్చేప్పటికి పైనాపిల్ డిజైన్ అనేది ఇచ్చారండి. Six point four zero six grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే ఇది నెక్స్ట్ ప్యాటర్న్ అనమాట. సో ఇలా మనకు స్మాల్ మాంటికాస్లో చాలా కలెక్షన్ ఉందండి. అంతా కూడా నేను లేటెస్ట్గా వచ్చిన డిజైన్స్ను అయితే ఈ ఎపిసోడ్లో షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే మరికొన్ని జుమ్కా కలెక్షన్స్ని చూసేద్దామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ సెమీ యాంటిక్లో వస్తుందండి. మువ్వల డ్రాప్స్తో డిజైన్ చేశారు. Fourteen point two one grams of gold weight ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. పికాక్స్ మరియు ఎమరల్డ్ అలాగే పోటా స్టోన్ కాంబినేషన్తో వచ్చిందండి. Fourteen point nine six eight గ్రామ్స్లో design చేశారు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. డీప్ నక్షి డీటెయిలింగ్లో వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. ఓవెల్ షేప్లో మనకు ఎమరల్డ్స్ అనేది హైలైట్ అయ్యాయండి.
And twenty point seven zero two grams ఉంది గోల్డ్ వెయిట్. అండ్ అలాగే కొంచెం హెవీగా హ్యాంగింగ్ స్టైల్‌లో ఇష్టపడే వాళ్ళకు ఇలాంటి ప్యాటర్న్స్‌లో చాలా మోడల్స్ ఉన్నాయండి. శాంపిల్‌గా కొంత కలెక్షన్స్‌ని మాత్రమే వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. అది కూడా లేటెస్ట్‌గా వచ్చినటువంటి డిజైన్స్‌ని మాత్రమే షేర్ చేస్తూ ఉన్నాను. సో, మీరు స్టోర్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ ఉంటుందండి. సో, పాసిబిలిటీ ఉన్నవాళ్ళు డైరెక్ట్‌గా స్టోర్‌కి విజిట్ అవ్వండి. పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా కలెక్షన్స్‌ని చూడొచ్చు. ఆన్‌లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. అదేవిధంగా monthly savings scheme, fixed deposit scheme and old gold exchange schemes లాంటి లాంగ్ టర్మ్ ప్లాన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఒకవేళ ఆహ్, లాంగ్ టర్మ్ ప్లాన్ ఉన్నట్లయితే ఈ స్కీమ్‌కి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్‌కు కాంటాక్ట్ చేయండండి. క్లియర్‌గా మీకు స్కీమ్స్‌కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తారండి. అదేవిధంగా మనకు ఎవ్రీ డిజైన్ కూడా మంచి కార్వింగ్‌తో వచ్చాయండి. ఆ డీటెయిలింగ్ అనేది మనకు క్లియర్‌గా అయితే మీరు వీడియో త్రూ చూడొచ్చు. పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోండండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఈ మోడల్ వచ్చేప్పటికి fourteen point zero double eight గ్రామ్స్‌లో available ఉంది. పర్ల్ డ్రాప్స్‌తో డిజైన్ చేశారండి. అలాగే ఈ మోడల్ చూడండి, టోటల్ ట్రెడిషనల్ లుక్‌లో అమ్మవారితో వచ్చేసింది. అండ్ పోటాస్ అలాగే రూబీ స్టోన్ కాంబినేషన్ విత్ మువ్వల డ్రాప్స్ అండి. Eighteen point four zero seven grams ఉంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు ఆహ్, పికాక్స్ మరియు అమ్మవారి కాంబినేషన్ వస్తుంది. పోటాస్ ఇచ్చారండి. Fourteen point one four grams of gold వెయిట్‌లో డిజైన్ చేశారు. ఈ కలెక్షన్స్‌కి పేరప్‌గా మనకు హారాలు, నెక్లెసెస్ కూడా ఉంటాయండి. సో, మీకు ఒకవేళ సెట్ వైస్ కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అనేది సీఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని న్యూ బ్రాంచ్‌లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ చూడండి, చాలా ఎలిగెంట్‌గా వచ్చిందండి. లీఫ్ డిజైన్ స్టైల్‌లో ఇచ్చారు జుమ్కాకి. అండ్ నెక్స్ట్ సెమీ యాంటిక్‌లో ఇది ఇంకొక మోడల్ అండి. మువ్వల డ్రాప్స్ వచ్చేసాయి. Fourteen point two nine eight grams ఉందండి గోల్డ్ వెయిట్. దిద్దు అమ్మవారితో వస్తుంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు పికాక్ స్టైల్‌లో అలాగే డ్రాప్ షేప్‌లో ఎమరల్డ్స్‌తో వచ్చేసింది. అండ్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. Fourteen point four three eight grams ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు మంచి డీటెయిలింగ్‌తో వచ్చేసింది. Fifteen point seven six eight grams of gold వెయిట్‌లో కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.